Hi friends, welcome back to my channel. Today వచ్చేసి అజీమ్ ప్రేమ్జీ స్కాలర్షిప్ల కోసం దరఖాస్తు అనే ఒక న్యూస్ అప్డేట్ అయితే చూస్తున్నాం మనం. ఎవరైతే గవర్నమెంట్ కాలేజీల్లో టెన్త్, ఇంటర్ చదువు చదువుకొని బాలికలు మాత్రమే ఈ అజీమ్ ప్రేమ్జీ స్కాలర్షిప్ కోసం అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. అజీం ప్రేమ్జీ స్కాలర్షిప్ల కోసం దరఖాస్తు ఆహ్వానం. రాష్ట్రంలో డిగ్రీ ఆ స్థాయి కోర్సులు చదువుతున్న పదిహేను వేల మంది యువతులకు అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ స్కాలర్షిప్ అందించడం అభినందనీయమని రాష్ట్ర higher education council T H C chairman Balakrishna Reddy తెలిపారు. ఒక్కొక్క విద్యార్థికి ప్రతి ఏటా ముప్పై వేలు చొప్పున అందించనున్నారని, బాలికల ఉన్నత విద్యను ప్రోత్సహించడానికే ఈ కార్యక్రమం గొప్ప అడుగుగా ఉందని అభిప్రాయపడ్డారు. అర్హులైన బాలికలు ఈ నెల ముప్పైలోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మంగళవారం ఆయన టీహెచ్సి కార్యాలయంలో ఫౌండేషన్ తెలంగాణ ఇన్ఛార్జీలు శ్రీనివాస్ కృష్ణస్వామి, కౌన్సిల్ సెక్రటరీ శ్రీరామ్ వెంకటేష్ తదితరులు కలిసి స్కాలర్షిప్ పోర్టల్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన అధికారులు, సర్కారు విద్యా సంస్థలో పదవ తరగతి, ఇంటర్మీడియట్ పూర్తి చేసిన బాలికలు మాత్రమే ఈ స్కాలర్షిప్కు అర్హులని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో డిప్లొమా, డిగ్రీ, ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ తదితర కోర్సుల్లో మొదటి సంవత్సరంలో చేరిన వారు అర్హులన్నారు. అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ అధికారిక website Azim Premji foundation dot O R G ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఎంపికైన బాలికలకు పూర్తి కోర్సు పూర్తి అయ్యే వరకు ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ముప్పై వేలు అంద అందజేస్తారు. పదిహేను వేల కంటే ఎక్కువ దరఖాస్తులు వస్తే లాటరీ విధానంలో ఎంపిక చేస్తామని, దీనికి ఎలాంటి రుసుము కట్టనవసరం లేదని వివరించారు. నెక్స్ట్ వచ్చేసి వచ్చే నెల ఐదు నుంచే మనకు ఐసెట్ స్పెషల్ ఫేజ్ అడ్మిషన్ అనే ఒక అప్డేట్ అయితే, ఎడ్యుకేషన్ అప్డేట్ అయితే చూస్తున్నాం మనం. వచ్చే నెల ఐదు నుంచి ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం టీజీ ఐసెట్ స్పెషల్ ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియ నిర్వహించనున్నట్లు అధికారులు అయితే ప్రకటించారు. అక్టోబర్ ఐదున ఆన్లైన్ రిజిస్ట్రేషన్, స్లాట్ బుకింగ్ ప్రక్రియ, అక్టోబర్ ఆరున సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని తెలిపారు. అక్టోబర్ ఆరు, ఏడు తేదీల్లో వెబ్ ఆప్షన్ల ప్రక్రియ నిర్వహిస్తామని, పదిన సీట్లు కేటాయిస్తాం కేటాయింపు ఉంటుందని వెల్లడించారు. ఇప్పటికే సీట్లు పొందిన అభ్యర్థులు ట్యూషన్ ఫీజు చెల్లించేందుకు ఈ నెల ఇరవై నాలుగు వరకు, కాలేజీలో రిపోర్ట్ చేయడానికి ఇరవై ఐదు వరకు గడువునైతే పెంచడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డిగ్రీ అడ్మిషన్లు రెండు లక్షల ఐదు వేల ఒక వంద ఆరు ముగిసిన ప్రవేశాల ప్రక్రియ, నిరుటి కన్నా ఎనిమిది వేల ఆరు వందల అరవై నాలుగు అడ్మిషన్లు ఎక్కువ. రాష్ట్రంలో డిగ్రీ కాలేజీలో దోస్త్ అడ్మిషన్ ప్రక్రియ అయితే ముగిసింది. ఇప్పటి వరకు మొత్తం రెండు లక్షల ఐదు వేల ఒక వంద ఆరు మంది అయితే చేరారు. నిరుటితో పోలిస్తే, పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అయితే రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల అరవై ఏడు డిగ్రీ కాలేజీలలో నాలుగు లక్షల నలభై వేల ఒక వంద ఏడు సీట్లు ఉండగా రెండు లక్షల ఐదు వేల ఒక వంద ఆరు సీట్లు అయితే నిండాయి. మరో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఒక సీట్లు అయితే మిగిలాయి. దోస్త్ పరిధిలోని ఎనిమిది వందల ముప్పై కాలేజీల్లో మూడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ఏడు సీట్లు ఉంటే ఒక లక్ష డెబ్బై ఆరు వేల ఒక వంద నలభై మూడు సీట్లు నిండాయి. దీంట్లో సర్కారు డిగ్రీ కాలేజీలో భారీగానే సీట్లు నిండాయి. అయితే ఆరు వందల ముప్పై ఐదు ప్రైవేట్ కాలేజీల్లో రెండు లక్షల అరవై రెండు ఏ రెండు లక్షల అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై సీట్లు ఉంటే ఒక లక్ష నలభై నాలుగు వందల డెబ్బై రెండు సీట్లు మాత్రమే ఫిలప్ అయ్యాయి. ఏకంగా ఒక లక్ష అరవై రెండు అరవై రెండు వేల సీట్లు ప్రైవేట్ కాలేజీల్లో మిగిలాయి. మరోపక్క డెబ్బై తొమ్మిది డిగ్రీ కాలేజీల్లో ఇరవై మూడు వేల ఆరు వందల పద్నాలుగు సీట్లు ఉండగా పదకొండు వేల రెండు వందల యాభై ఏడు సీట్లు మాత్రమే నిండాయి. యాభై ఎనిమిది నాన్ దోస్త్ కాలేజీల్లో ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు సీట్లు ఉంటే వాటిలో పదహారు వేల ఒక వంద ఎనభై రెండు సీట్లు అయితే నిండాయి. మరో ఇరవై వేల సీట్లు మిగిలాయి. ఓవరాల్గా గత ఏడాది గత ఏడాది one point nine six lakhs admission మాత్రమే జరగ ఈసారి ఎనిమిది వేల ఆరు వందల అరవై నాలుగు అడ్మిషన్లు అయితే పెరిగాయి. స్పాట్లో ఎనిమిది వేల ఆరు వందల యాభై ఐదు మంది చేరిక. ఇటీవల సర్కారు ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో స్పాట్ ప్రక్రియ ద్వారా ఎనిమిది వేల ఆరు వందల యాభై ఐదు మంది అడ్మిషన్లు పొందారు. దీంతో తొలిసారిగా సర్కారు డిగ్రీ కాలేజీలు కాలేజీలు వర్సిటీలలో అవకాశం ఇవ్వగా వాటిలో మూడు వేల ముప్పై ఏడు మంది చేరారు. ప్రైవేట్ కాలేజీలు కాలేజీలో ఐదు వేల ఆరు వందల పద్దెనిమిది అడ్మిషన్లు తీసుకున్నట్లు తెలిపారు. Thank you friends, thank you for watching.